ఎప్పుడైనా ఆలోచించారా, మన మసాలా డబ్బాలో కేవలం రుచి మాత్రమే కాదు, మన ఆరోగ్యాన్ని మార్చేయగల శక్తివంతమైన ఔషధాలు కూడా ఉన్నాయని? ఈరోజు మనం సరిగ్గా ఆ రహస్యాలనే ఛేదించబోతున్నాం. పసుపు, వాల్నట్స్, నల్ల మిరియాలు పేర్లు వినగానే మనకు వంటలే గుర్తొస్తాయి కదా. కాని ఇవి కేవలం వంటకు రుచినిచ్చేవి మాత్రమే కాదు, మన శరీరాన్ని రకరకాల రోగాల నుంచి కాపాడే అద్భుతమైన గుణాలు వీటిలో ఉన్నాయి. అవేంటో వివరంగా తెలుసుకుందాం రండి. ఆశ్చర్యంగా ఉంది కదూ! రోజూ మనం వాడే ఈ చిన్న చిన్న పదార్థాలలో ఇంత పెద్ద ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయంటే నమ్మటానికి కాస్త కష్టంగానే ఉంటుంది. కాని ఇది అక్షరాల నిజం. సరే, మరి మనం మొదటిగా తెలుసుకోబోయే ఆ అద్భుతమైన పదార్థం పసుపు. దీన్ని ఊరికే బంగారు ఔషధం అని పిలవరు. దాని విలువ అలాంటిది మరి. మనందరి వంటగదిలో ఖచ్చితంగా ఉండే ఈ పసుపు కుర్కుమాలాంగా అనే మొక్క వేరునుంచి వస్తుంది. దీనికి ఆ బంగారు రంగు ఎలా వచ్చిందో తెలుసా? దాని వెనకే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. పసుపు ప్రయోజనాల లిస్ట్ చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలగాల్సిందే. ముఖ్యంగా దీనిలో కుర్కుమిన్ అనే ఒక సమ్మేళనముంటుంది. ఇది మన శరీరంలో వాపును కలిగించే కణాలను అడ్డుకుంటుంది. అంటే డయాబెటీస్ను కంట్రోల్ చేయడం దగ్గర్నుంచి మెదడు పనితీరును మెరుగుపరచడం వరకు ఇది దాదాపు ఒక సర్వరోగ నివారణిలా పనిచేస్తుందన్నమాట. ఇక్కడ యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే ఏంటో కొంచెం సింపుల్గా అర్థం చేసుకుందాం. అంటే మన శరీరంలో ఎక్కడైనా నొప్పిగాని వాపుగాని వస్తే దాన్ని తగ్గించటానికి సహాయపడే ఒక గుణం అన్నమాట. పసుపులో ఈ గుణం చాలా బలంగా ఉంటుంది. మరి దీన్ని రోజూ ఎంత తీసుకోవాలి? సాధారణంగా సిఫార్సు చేయబడిన మోతాదు ఒకటిన్నర నుంచి మూడు గ్రాముల మధ్య ఉంటుంది. దీన్ని పచ్చి కొమ్ము రూపంలో కానీ లేదా మనం వాడే ఎండిన పొడి రూపంలో కానీ తీసుకోవచ్చు. సరే, ఇప్పుడు మనం రెండో పదార్థం వైపు వెళ్దాం. అవే వాల్నట్స్. వీటిని ప్రకృతి సిద్ధమైన బ్రెయిన్ ఫుడ్ అని పిలుస్తారు. ఎందుకో తెలుసా? వాటిని చూడ్డానికి కూడా అవి అచ్చం మన మెదడు ఆకారంలోనే ఉంటాయి కదూ. ఒమేగా త్రీ ఫ్యాట్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఇవన్నీ పుష్కలంగా ఉండే ఈ నట్స్ వేల సంవత్సరాలుగా మన ఆహారంలో ఒక భాగం. మరి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన శరీర కణాలను కాపాడే సైనికుల లాంటివన్నమాట. అవి మన కణాలను పాడు చేసే వాటితో ఫైట్ చేస్తాయి. వ్యాధుల నివారణ నుంచి చర్మ సౌందర్యం వరకు వాల్నట్స్ ఇచ్చే బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే వీటిలోని ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పురుషులలో వీర్యకణాల నాణ్యతను కూడా మెరుగుపరుస్తాయట. అంటే ఇది నిజంగా ఒక సూపర్ ఫుడ్ అనే చెప్పాలి. మరి ఇవి ఎన్ని తినాలి? దీనికి సూచించిన రోజువారీ మోతాదు ఇరవై నుంచి యాభై గ్రాములు. అంటే సుమారుగా నాలుగు నుంచి తొమ్మిది పెంకు తీసిన వాల్నట్స్ అన్నమాట.
వాల్నట్స్ లాంటి సూపర్ ఫుడ్స్ నుంచి మనకు పూర్తి ప్రయోజనం అందాలంటే మన శరీరం వాటిని సరిగ్గా గ్రహించాలి. ఇక్కడే మన మూడో హీరో, అదేనండి నల్ల మిరియాలు, రంగంలోకి దిగుతాయి. ఇది కేవలం ఓ మసాలా దినుసు మాత్రమే కాదు, ఒక ఉత్ప్రేరకం, అంటే ఒక క్యాటలిస్ట్ కూడా. మనం చాలా సాధారణంగా వాడే ఈ మసాలా దినుసు నల్లమిరియాల మొక్క యొక్క ఫలం. మరి దీనికి అంత శక్తి ఎలా వచ్చింది? దాని వెనుక ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనం ఉంది. దీని ప్రయోజనాలు చూస్తే జీర్ణక్రియను మెరుగుపరచడం, బరువు తగ్గటానికి సాయపడటం, చివరికి మన మానసిక స్థితిపై కూడా ప్రభావం చూపించడం. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా? సో అసలు సీక్రెట్ ఏంటంటే పైపెరిన్. ఈ ఒక్క సమ్మేళనమే మిరియాలకు ఆ ఘాటైన కారాన్ని, అలాగే దానిలోని అనేక ఔషధ గుణాలను ఇస్తుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఇది పసుపులో ఉండే కుర్కుమిన్ను మన శరీరం గ్రహించడాన్ని ఏకంగా రెండు వేల శాతం పెంచుతుంది. అద్భుతం కదూ? అయితే ఒక్క నిమిషం, ఇంత శక్తివంతమైన పదార్థాలను వాడేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం. ఎందుకంటే ప్రయోజనాలు ఉన్నట్లే కొన్నిసార్లు దుష్ప్రభావాలు కూడా ఉండే అవకాశముంది. మరి ఇవి అందరికీ అన్ని వేళలా సురక్షితమేనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవటం మనందరికీ చాలా చాలా ముఖ్యం. పసుపు, నల్లమిరియాలు, వాల్నట్స్ ఇవి వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. ఉదాహరణకు గర్భిణీ స్త్రీలు, పిత్తాశయ సమస్యలున్నవారు పసుపును వాడకూడదు. అలాగే కడుపు ఆపరేషన్ అయినవాళ్లు నల్లమిరియాలకు దూరంగా ఉండటమే మంచిది. మోతాదుకు మించి తీసుకుంటే ఏమవుతుంది? చూడండి, ఈ సహజ పదార్థాలు కూడా సమస్యలను సృష్టించగలవు. పసుపు ఎక్కువగా తీసుకుంటే రక్తపోటు పడిపోవచ్చు. వాల్నట్స్ వల్ల కొందరికి అలర్జీలు రావచ్చు. కాబట్టి దుష్ప్రభావాల గురించి తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈ క్లాసిక్ సూత్రం మనమెప్పటికీ గుర్తుంచుకోవాలి. మోతాదు విషాన్ని నిర్దేశిస్తుంది. అంటే ఏదైనా సరే మితంగా తీసుకుంటేనే అమృతం, అదే అమితంగా తీసుకుంటే విషంగా మారొచ్చు. సో మితం చాలా ముఖ్యం. అంటే మన వంటగది ఒక ఫార్మసీ లాంటిదన్నమాట. సరైన జ్ఞానం ఉంటే చాలు, మనం దాని నుంచి ఎంతో ప్రయోజనం పొందవచ్చు. చూశారా? ఈ విషయాలు తెలిసాక మనం మన మసాలా డబ్బాని చూసే విధానమే పూర్తిగా మారిపోతుంది. ఇకపై వాటిని కేవలం సాధారణ పదార్థాలుగా కాకుండా మన ఆరోగ్య సంపదగా చూస్తాం. ఈ విశ్లేషణను ఈ ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. మన వంటగదిలో మనం గమనించని ఇంకెన్ని రహస్యాలు దాగి ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ ఉన్న సాధారణ వస్తువులనే కొత్త ఉత్సుకతతో చూస్తే నేర్చుకోవడానికి ఇంకా ఎంతో ఉంటుంది.